దయచేయండి బాబు గారు, దయచేయండి, దయచేయండి బాబు, దయచేయండి బాబు. ఏమిటి బాబు వస్తూ వస్తూనే ఆగిపోయారు?
అమ్మ తోడు అంచెలంచి నేర్చుకుంటూ వస్తున్నా.
ఎవరితోనండి బయట పోట్లాడుతున్నారు?
మావాడెవడో పోనిద్దు.
పోలీసులు అలా తీసి పారేస్తారేమిటండి? నేను వెళ్ళి చూసొస్తా.
రిక్షా వాళ్ళ తప్ప
రిక్షావాడా ఏమంటాడండి?
ఏమన్నా కిల్లా కొడుకు
అమ్మో, వాడు విన్నాడేమోనండి.
ఉన్నాడంటావా? వాడు ఉన్నాడంటావా? వాడు ఉన్నాడంటావా?
బాబు వింటే ముక్కు మీద గుద్దుతాడు, ముక్కు మూడు ముక్కలయ్యేటట్టు.
ఓయప్పో గుద్దినా గుద్దుతాడు. ఎత్తులా ఉన్నాడు, పోయి చూసొస్తా. ఎరుపాడు అత్తపో అత్తపో వాడు నా విజ్ఞాని కనుకనే వీడలా మేము మాట్లాడగలుగుతున్నాడు.
బాబు అసలు వాడితో మీకు ఎందుకు వచ్చిందండి?
అక్కడ అర్ధ మాట్లాడాడు ఆ సెంటర్ దగ్గర.
ఎక్కడండి
ఇక్కడికి వచ్చిన తర్వాత నీ యవశంకన్నా పేషంగా ఏడు సార్లు ఎగాదిగా దూకి ముప్పావులు ఇమ్మంటాడా?
బాబు? మీరు ఎలాగో అర్ధ రూపాయి డబ్బులు ఇవ్వదలుచుకున్నారుగా, వాడు అడిగింది ఒక్క పావల.
ఆల్ రైట్. అవును,
ఇంత కళేబరాన్ని అక్కడి నుంచి ఇక్కడికి రామా అంటూ ఇచ్చుకొచ్చాడే, ఒక్క పావల ఇస్తే ఏం పోతుందండి?
ఏమీ పోదు, ఏమీ పోదులే అమ్మా.
ఏం పోతుంది నాయనా? ఏమీ పోదులే బాబు. రాక రాక మా ఇంటికి వచ్చారు అపర కోటీశ్వరులు.
అవును
బాబు ఒక్కసారి మా ఇల్లంతా చూడండి.
లతమ్మా, ఈ బిల్డింగ్ ఈ మధ్యనే కట్టించావా?
అవునండి,
నేను ఎప్పుడూ బయటకు చూసుకోవచ్చమే కానీ లోపల ఎప్పుడూ చూడలేదు లతమ్మా. అబ్బబ్బబ్బబ్బబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో, లోపల చూసే అదృష్టం ఎన్నాళ్ళ కలిగిందనమాట. అబ్బా అబ్బా లతమ్మా, ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీశారు?
కాకినాడ ఇంజనీర్ గారు గీశారండి.
కాకినాడ ఇంజనీర్ గారు.
ఇంజనీర్ గారు
లతమ్మా, ఆయన ఇక్కడికి వచ్చి గీశారా? మీరు ఎక్కడికి వెళ్ళి గీయించుకున్నారా? ప్లాను ప్లాను
వారే ఇక్కడికి వచ్చి గీశారండి ప్లాను.
అవునులేండి, మీరు కబురు పెట్టాలే కానీ ఫైవ్ మినిట్స్ కూడా పనులు ఆపుకుని రావాల్సిందే. అబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో. ఆహా లతప్ప, ఆ దూరం ఎవరు ఇచ్చారు?
ఏదండి?
ఆ దూరం ఎవరు ఇచ్చారు?
అదే నాయన మహానుభావుడు మా సాయిబాబు గారు వేయించారండి, చిల్లర కొట్టు సాయిబాబు గారు.
అయ్యో బాబోయ్, ఆయన ఈ మధ్యన దూరాలు కూడా వేయిస్తున్నాడు అన్నమాట. All right all right all right. లతప్ప, సన్నగా బారుగా ఉంది ఈ దూరం ఎవరు ఇచ్చారు? మధ్యలోది ఈ మధ్యలో దూరం ఎవరు ఇచ్చారు?
ఏదండి? ఇది మా కోలా సత్యనారాయణ గారు వేయించారండి ఈ దోళాన్ని.
సత్యనారాయణ గారు ఇచ్చారా? All right. లతప్ప, మంచి లావుగా బలంగా ఉంది, ఆ దూరం ఎవరు ఇచ్చారు?
ఏదండి?
మంచి బలంగా ఉంది, ఆ దూరం ఎవరు ఇచ్చారు?
ఇదే నాయన, ఈ దోళమేనా? మహానుభావుడు ఇంకెవరండి? మా అంబటి దొరాజీ గారు వేయించారు.
అబ్బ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 . పరాసిన చోట భలే దూరం పడింది లతప్ప. లతప్ప, ఇంతమంది దూరాలు ఇచ్చారు కదా, నేను ఒక దూరాలు ఇస్తా.
ఇవ్వండి.
నేను ఇచ్చే దూరం నువ్వు ఎక్కడ ఎత్తుకుంటావు?
మీరిచ్చే దోలాన్న ఈ వంగిన దానికి పోటీ పెడతాం నాయన.
All right, all right, all right. Latappa, ఆ గది ఎవరిది?
అదే నాయన, అది మా చిన్నమ్మాయిదండి, చిత్రది.
ఏ డోర్ మూసుందో ఇంకా ఓపెనింగ్ అవ్వలేదా?
లేదు లేండి
ఓపెనింగ్ అవ్వలేదా? దుర్ముహూర్తం పోయిన తర్వాత మంచి ముహూర్తం చూపించి ఓపెన్ చేయించు.
బాబు, మహానుభావుడు మా పెద్దిరెడ్డి బాబీ గారితో ఓపెనింగ్ చేపిద్దామని అది అలా ఉంచామండి.
All right, all right. ఆయన హస్తవాసు మంచిది లతప్ప. ఆయన ఓపెనింగ్ చేసాడనుకో, ఆ తర్వాత మనంతా వాడుకోవచ్చు.
బాబు, బాబీ గారు కూడా ఎప్పుడు చిత్రగది ఓపెన్ చేద్దామా, ఎప్పుడు చిత్రగది ఓపెన్ చేద్దామని చూస్తున్నారండి.
అందుకే నా సండకాడికి పట్టుకుని తిరుగుతున్నాడు కత్తిరా.
ఏంటది?
లతప్ప, మరి ఈ గది ఎవరిది?
ఇదే నాయన పెద్దమ్మాయిదండి ఈ గది.
అమ్మో, గది చిన్నదైనా ద్వారం పెద్దదే. లతప్ప, ఏంటి అక్కడికి వచ్చేపాటి కాలు చేతులు ఒరిగిపోతున్నాయి?
మొన్న ఏసీ చేపించామండి.
ఏసీ చేయించారా? ఆ గది వరకే చేయించారా?
అవునండి.
మొత్తం గదులన్నీ చేయించారా?
లేదండి, ఆ గది వరకే చేపించాను.
ఏ ఎందుకని?
తమరు దయ తెలిస్తే మొత్తం చేపించుకుందామని.
అవునవును, మాలాంటోళ్ళు బాగుండాలే గాని ఊరు మొత్తం బాగు చేస్తుంది ముండా. ఆల్ రైట్, అది మీ పెద్దమ్మాయి గది, మీ పెద్దమ్మాయి.
పెద్దమ్మాయి
లతప్ప, లతప్ప, అంచు మీద కొడితేనే కొంచెం పోతుంది, ఇక లోపలికి వెళ్ళి కొడితే పింగాడి పోతేనేమో. అబ్బో అబ్బో. లతప్ప, ఆ గది ఎవరిది?
బాబు, అది నాదేనండి.
ఏంటంటే బూజు పట్టుకుపోయింది, దులిపించుకోవట్లేదు లతప్ప. ఏంటంటే బూజు పట్టుకుపోయింది?
ఎక్కడనైనా దులిపేవాడు దొరకాలి కదండి.
ఈ ఊళ్ళో దులిపే కుర్రాడు దొరకలేదు. లతప్ప, మా కొట్లో పనిచేసే గుమస్తాను పంపించమంటావా?
పొట్టిగా ఉంటాడు, పళ్ళెత్తు.
పొట్టిగా ఉంటాడు, పళ్ళెత్తి పంపించమంటావా?
వాడు ఆ బూతులు ఎక్కడిరుక్కు చస్తాడో ఏమిటోనండి.
లతప్ప, పొట్టివాడైనా మహా గట్టివాడు లతప్ప. పొడిగాటి కర్ర తీసుకుని గుమ్మం బయటకు తిరుపుతాడు బూజు. తిరుపుతుకుంటావా?
పంపించండి,
సంతకాడు సద్దన్నం తగులుకుంటే నువ్వు వద్దని నాకు తిరుపుతాడు.
పంపించిన ఆయన.
పంపించమంటావా? All right, all right. లతప్ప, లోపలే ఏమిటి శబ్దాలు పడుతుంది?
అమ్మాయి సంగీత సాధన చేస్తుందండి.
అమ్మాయి సంగీత సాధన చేస్తుందా?
అవునండి, పెట్టాం బాబు, ప్రారంభించారండి.
మాస్టర్ గారిని పెట్టారా? పాఠాలు ప్రారంభించారా? లతప్ప, హార్మోని బాక్స్ ఆయన తెచ్చుకున్నాడా? మీ సొంత పెట్టేనా?
పెట్టి మా సొంతదేనండి.
పెట్టి మీదేనా? పాపం అమాయకుడు బలైపోతున్నాడు, కింద తొక్కలేక పైన నొక్కలేక.
అయ్యయ్యో, ఏమిటండి
అదే తప్ప హార్మోని బాక్స్, హార్మోని బాక్స్ తప్ప అమ్మాయిలు మీరు, అమ్మాయిలు మీరు.
బాబు? మిమ్మల్ని చూచిన దగ్గర నుంచి మా అమ్మాయి సుబ్బారావు గారు సుబ్బారావు గారు సుబ్బారావు గారని మంచం పైనుంచి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందండి.
అమ్మ నీ అమ్మ, ఎంత తప్ప మంచం పైనుంచి ఎగిరెగిరి పడుతుందా?
అవునండి,
అక్కడే పడుతుందా? పక్క పక్క జరుగుతుందా?
అక్కడే పడుతుందండి.
అక్కడే పడుతుందా? తప్ప పైన బరువు దానికేమో
చిచి చాలు ఊరుకో.
మరి, లేకపోతే కింద ఎవరన్నా ఉండి పొడుస్తున్నారేమో.
చిచి చిచి చిచి, మా ఇంట్లో ఎవరండి?
ఇప్పుడు అర్థమైందండి, ఒకేసారి చూసింది కదా తలుచుకుందేమో. పోత మధ్యకి కానీ మీ ఫ్యామిలీ డాక్టర్ గారికి కానీ చూపించకపోయారా?
అయ్యో, మా ఫ్యామిలీ డాక్టర్ గారికి చూపించామండి, బెజవాడ రాంబాబు గారని ఆయనకి చూపించామండి.
ఎవరు ఎవరైనా? ఆహా, ఏమన్నారు ఆయన?
అమ్మాయిని గదిలోకి తీసుకువెళ్ళి తలుపులన్నీ వేసేసారండి రాంబాబు గారు.
ఏ శేష చేస్తారు రాంబాబు గారు?
ఏంటది
పరీక్ష.
బాబు? తలుపులన్నీ వేసేసిన ఒక కంతలోంచి చూస్తూ ఉన్నానండి.
నీకు అలవాటే కదా మొన్నకరా, నీ అలవాటు నువ్వు ఇప్పుడు మానుకుంటావు.
బాబు తలుపులన్నీ వేసేసి అమ్మాయిని ఒక బల్ల మీద పడుకోబెట్టారండి.
పడుకోబెట్టే చేస్తారు మరి పరీక్ష.
ఏంటది?
అసలు ఎర్రకల్లా పడుకోబెట్టాడా, బోర్లా పడుకోబెట్టాడా?
ఆ ఎలకెలా పడుకోబెట్టారండి.
ఆ ఎల్లకెల్లా పడుకోబెడితేనే మన డాక్టర్ రాంబాబు గారికి సేఫ్టీగా ఉంటుంది.
దేనికి
పరీక్ష చేయడానికి.
బాబు? డాక్టర్ గారికి మెడలో ఏమిటండి ఇంత బారుగా ఉంది?
అదే తప్ప స్టెటస్కోప్. అది ఎంత బారుంటే ఆయన ఎంత పెద్ద డాక్టర్ అన్నమాట.
బాబు దాని చివరింత బిళ్ళ కూడా ఉందండి.
అదే తప్ప లైసెన్స్ బిల్లా జబ్బు కనిపెట్టేది, జనాభా అభివృద్ధి చేసేది ఆ పిల్ల.
బాబు ఆ బిళ్ళ పట్టుకొని అమ్మాయి పైన పెట్టి అక్కడక్కడ అక్కడక్కడ ఎక్కడెక్కడో పెట్టి చూశారండి.
అబ్బా, ఎక్కడన్నా పడతారు తప్ప డాక్టర్ లైసెన్స్ ఉంది, జబ్బు ఉన్నా లేకపోయినా పెట్టి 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 చూస్తాను తప్ప.
అయిపోయాక వెళ్ళిపోమన్నారండి.
అయిపోయిన తర్వాత లేచి వెళ్ళిపోమంటారు. ఏమన్నారు ఏమన్నారు?
జబ్బేమీ లేదు, మీ మీద బెంగ పెట్టుకుందని చెప్పారండి.
తప్ప నువ్వు చెప్పింది యథార్థమా లేకపోతే ఎలక్షన్ ముందు స్టంట్?
పెద్దముండ నేను ఎందుకు అబద్ధం ఆడతానండి? మిమ్మల్నే చూచిందండి.
ఏమో నాకు అనుమానమే.
బాబు మీకు అనుమానం ఎందుకు కానీ అమ్మాయిని పిలవమంటారా?
రమ్మని చెప్పు. ఇదిగో ఎక్సర్సైజ్ బాడీ మక్కి పోసని చెప్పు.
బాబు అమ్మాయితో ఎవరొచ్చారని చెప్పనండి.
బుల్లెట్ వచ్చిందని చెప్పు. బుల్లెట్ ఇది ఆరడుగుల బుల్లెట్, ఇది డైనల్ విసిరిన రాకెట్, ఇది ఆరడుగుల బుల్లెట్, ధైర్యం విసిరిన వాడే.
మూడు అడుగులు లేడు ముండా కొడుకు, ఈడు ఆరు అడుగులు బుల్లెట్ అంట.
ముండా బుల్లెట్ ఎంతున్నది కాదు, దిగిందా లేదా?
అసలు మీ బుల్లెట్ సంగతి ఏంటో మాకు తెలియాలి కదండి.
ఏయ్, ఇది మామూలు బుల్లెట్ కాదా, పిఠాపురం బుల్లెట్. కొడితే తక్ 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 ఆడిపోతే రమ్మను.
అమ్మ తొందరగా రావే. ఒక్కసారి బాబు గారు రెక్క పట్టుకొని బొగ్గులు బస్తాలాగా బరబర బరబర ఇడ్చుకుపోరాదటే. అయ్య టాకు టీకిసి పెట్ట ఆశలాగా వచ్చి పడ్డాడు మొక్క పడినట్టు.
లతపా ఇస్మేట్ ఆశ కాదు, నీకు కావలసిన రెడీ క్యాష్ బోల్డ్ ఆన్ ఓల్డ్.
నాకాసులు రాయి.
నువ్వు వెనుక్కుని మాట్లాడు, నువ్వు వెనుక్కుని మాట్లాడితే చిచ్చి చుట్టకాలుతుందా మొన్న చుట్టకం నోరు కడుక్క మొన్న నోరు కడుక్క.
బాబు జేబులో ఏమన్నది ఉందా అండి?
ఏంటది
అదేనండి సిగ్గుమాలింది.
అంటే ఏంటండి?
అసలు ఉందా మీకు?
ఏంటది లేకుండా ఎందుకు వస్తా? ఏంటది
చిచ్చి చాలే ఊరుకోండి, చుట్టముక్కండి.
తప్ప నువ్వు చుట్టగాలుతావా?
ఏ తప్ప నాయనా?
తప్ప తప్పున్నారా? నువ్వు చుట్టగాలితే పెదాలు నలబడిపోయి పర్సనాలిటీ దెబ్బతిని పోదు.
ఆ ఇంకా నా పేద పట్టుకుని చుట్టూ చుట్టూ ముద్దులు పెట్టుకున్న మొండా కొడుకు ఎవరున్నారండి?
ఏదో అంతకు తగ్గ అంత నీకు తగ్గ వాళ్ళు నీకు దొరుకుతారుగా. తప్ప మన సుట్టాభ్యాసం లేదు కానీ డబ్బు వస్తే కొనుక్కో.
డబ్బా మీ రత్నాల చేతులతో రాగి డబ్బు పుచ్చుకోవటం నాకేమాత్రం ఇష్టం ఉండదండి.
అది రాగి డబ్బు ఇష్టం ఉండదు, తులం పడాల్సిందే ముండకి.
తమ దయ. బాబు ఏమిటండి పీక్కుంటున్నారు?
ఏమీ లేదండి, మధ్యని గాడుంటే రెండు అతుక్కున్న ఎవరుకుంటున్నా.
అతుక్కోలేదులేండి, ఇప్పించండి.
ఈ గాడి వారు పెట్టింది, ఇది మన తప్పు కాదు, గవర్నమెంట్ వారు తప్పే. ఇదిగో వంచి
బాబుగారు అడగంగానే చక్కటి తెల్లటి రూపాయి ఇచ్చారు. అయ్యగారు దర్జా అంటే ఇలా ఉండాలి. బాబు ఏమిటిది?
స్టార్టింగ్ ట్రబుల్, రన్నింగ్ అయితే ఫుల్ రన్నింగే.
ఏమిటండి రాస్తున్నారు?
రామకోటి.
శ్రీరామకోటి కాదండి, శ్రీరామకోటి.
అదేనండి, ఇదివరకు మాజీ రాసేవాడు, ఇప్పుడు నేను రాద్దామని మంచిదంటే లతపా
ఆ శ్రీరామచంద్రమూర్తి అంటే ఎంత అభిమానం అండి.
తగలబడిపోయింది.
ఆ సీతామనమనాథుని పేరు ఎంత చక్కగా రాస్తున్నారు ముత్యాలు రాసినట్టు.
పడమటిపాలెం గ్రామంలో రూపాయి లాభం. అడుగు పెట్టానో లేదో రూపాయి లాభం ముండకి. లతపా నీకు ఇచ్చింది రూపాయి అంటావా?
ఏనాయన విప్పి చూసుకుంటావా
వద్దులండి, పెద్ద మొండ ఏపుతావులే కానీ ఆ రూపాయలు టెన్ ఎంపీ ఇంగ్లీష్ రాదు ముండకి.
అంటే?
పది మనిషి చిక్కడికిచ్చి ఏడు సరికాయలు కొనుక్కొని గుమ్మం కాడు కొట్టుకుంటుంది మనం. తప్ప ఎవరన్నా వచ్చి అడిగితే అమెరికా ఆటల పోటీకి చెప్పరు.
అది ఏ చెనక్కాయలు తిందండి?
మరి ఏం తింటుందమ్మా?
బాదం పప్పు, జీడిపప్పు, అక్రు, పిస్తా, పటాపట్టు.
ఆహా వాడవుడు నాకన్నా ముందు వచ్చాడో తప్ప.
మనిషి కాదండి, అదొక రకమైన పప్పట.
అదొక రకమైన ఎక్కడ దొరికింది మీకు ఈ పప్పు?
పప్పు అండి. మొన్న బొంబాయి వెళితే పెట్టారండి.
బొంబాయిలో కూడా బ్రాంచ్లు ఓపెన్ చేశారా ముండల్లారా? పటా పటా లటా పటా మా నూరు రాదు మనకి ఎందుకు తప్ప. జీడిపప్పు పంపించమంటే పంపిస్తాం.
పంపించండి.
ఎంత పంపించమంటావు
ఎంతో మనకెందుకండి బాబు, రాసుకుంటారా?
అంటే రాసుకునేంత సదృష్టి చెప్తారా?
ఆ శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు.
అడగండి అంతే. అవన్నీ శుభకార్యానికి కదా రాసేది.
మొట్టమొదటిసారిగా మీరు మా ఇంటికి వచ్చారు, ఆ మాత్రం రాయకపోతే ఎట్లాగండి బాబు?
అడగండి అడగండి అడగండి.
కాస్త ఎక్కువగా అడుగుతా, ఏమీ అనుకోకూడదు. ఒక పావలా పసుపు,
ఈ అమ్మ పావలా పసుపు ఇదేంటండి? మార్కెట్లో దీని పేరు ఎంత మందారుంది? పావలా పసుపు అంటే పిచ్చముండారు. పావలా పావలా పసుపు.
పావలా పసుపు, అర్ధ రూపాయి కుంకుమ,
అమ్మ నీ అమ్మ, ఇది తప్పగా న్యాయ టికెట్ ఇది. అర్ధ రూపాయి అర్ధ రూపాయి కుంకుమ, పావలా అర్ధ రూపాయి పావలా.
అర్ధ రూపాయి కుంకుమ అండి, అంతే నాయన. ఒక రూపాయి కర్పూరం.
ఊరుకోండి, రూపాయి ఏం సరిపోద్ది? పది రూపాయలు తీసుకోండి, సొమ్ము కాదుగా.
బాబు దాన కర్ణుడండి బాబు. ఒక బస్తా జీడిపప్పు, అరబస్తా బాదపప్పు, ఒక కట్ట పిస్తా, రెండు కట్టల పంచదార. మొండా కొడుకు పెంచుకో పెంచుకోమన్నాడు, పల్సు డౌన్ అయిపోయినాయి మొండా కొడుకు.
ఏమీ లేదండి, ఇంత సింపుల్గా అడిగారు ఏంటా అని.
ఇవన్నీ మేము తెలిసి అవతానికన్నా అయినా మీ వంటి గొప్పవారు వస్తే మర్యాద వచ్చేట కూడా సరిపోవండి.
అబ్బా, నేను అప్పటికి ఎందులో వేసుకుంటారు ఏమిటి?
అప్పటికి మేము సర్ది వాడుకుంటాం. అవునండి, ప్రొద్దున్న ఉప్మాలు వేసుకుంటాం, కూరల్లో వేసుకుంటాం, మధ్యాహ్నం నేతిలో వేయించుకొని తింటే కమ్మగా ఉంటుందండి.
ఉంటుంది ఉంటుంది, అసలు ఉండాలే గాని ఎందులైనా వేసుకోవచ్చు. నేను పంపించాల్సిందా కట్ట జీడిపప్పు లతపా, జీడిపప్పు బత్తపప్పు పంపించమంటావా, గుడ్డుపప్పు పంపించమంటావా?
పంపించండి, పంపించండి బాబు, గుండు పప్పే పంపించండి,
అవునులేండి, గుండె అయితే కానీ మీకు నిండుగా ఉండదు. ఆల్ రైట్, కట్ట జీడిపప్పు, అరకట్ట కిస్తా పప్పు, కట్ట పంచదార, రెండు కట్టల గన్నేరు పప్పు.
పంపించండి, పంపించండి, పంపించండి. అమ్మో చచ్చిపోము.
నీ అమ్మో కొడుకు మాడ, అడుగు పెట్టారో పెట్టారో బత్తాలు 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 బత్తాలు. ఏ రమ్మ బాబు గారు సుమన బొట్టిగారు దాచిపెట్టేట మొండకారా. ఒరే మొండ, చావడానికి గన్నరు పప్పు అవసరమా? బత్తాలు బత్తాలు జీడిపప్పు తిన్నా తెస్తారు మొండలారా. అమ్మాయిలు పిలవండి. అమ్మో కొడుకు మాడ,
బాబు, ఆ అమ్మాయితో ఎవరు వచ్చారని చెప్పనండి.
సింహం వచ్చిందని చెప్పు. సింహం సింహం అంటే కుర్రోడే వేటకొచ్చాడే, అడవిలాంటి అందాన్ని ఆక్రమించాడే. రబ్బరు రబ్బరు
ఇది ఆ సింహం కాదండి, ఇది గ్రామ సింహం, అంటే వీధి కుక్క అన్నారు.
నోర్ముయ్. ఎవరు అమ్మాయి వస్తే తెలిసిపోతారమ్మనా.
ఒక్కసారి రావే ముండాకుడు కంగారు పడిపోతున్నాడు.
ఎక్కలేక మంచి రేటు మీద ఉందని చెప్పు.
బా, ఒక్కసారి బాబు గారు రెక్క పట్టుకొని బొగ్గులు బస్తాలాగా బరబర బరబర ఈటుకు పోరాదటే. బాబు, మా అమ్మాయిని పదహారు సంవత్సరాలు మగోడు ముఖం ఎరగకుండా పెంచా, మీరు ఎలా చూసుకుంటారో ఏమో. మా అమ్మాయి ఎక్కడ పట్టుకుంటే అక్కడ మెత్తగా తగులుతుంది. మా అమ్మాయి మన్మథ మొలకండి.
మీ అమ్మాయి మన్మథ మరక, మేము పంచదార చిలకలమే. మూతి కొరికినా తీపే, ఇంకేది కొరికినా తీపే.
బాబు, మా అమ్మాయి గులాబీ పుష్పం అండి, దురదగుంట పుష్పం.
మరి అల్లుడి గారు ఊరుకో, చామంతి పుష్పం
చామంతి పుష్పం పట్టుకోగానే రేకులన్నీ రాలిపోతాయి కదండి.
రేకులన్నీ రాలిపోయినా తొడు మిగులుతుందిగా. రమ్మను రమ్మను.
అమ్మా తొందరగా రావే, కంగారు పడిపోతున్నాడు. వస్తుందండి.